newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్ఛాపురం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి అంతర్ జిల్లా సబ్ జూనియర్ ఖోఖో ఛాంపియన్షిప్ పోటీలలో శ్రీకాకుళం జిల్లా బాలికల జట్టు ప్రథమ స్థానం సాధించగా, శ్రీకాకుళం జిల్లా జట్టులో ఇచ్చాపురం మున్సిపాలిటీ మండలానికి చెందిన ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు 9 మంది ఆటగాళ్లుగా విశేష ప్రతిభ కనబరిచి శ్రీకాకుళం జిల్లా ఛాంపియన్షిప్ సాధించడంలో కీలక పాత్ర పోషించారు. నవంబర్ 26 నుంచి 28వ తేదీ వరకు గుంటూరు జిల్లా నరసరావుపేటలో అంతర్ జిల్లాల ఛాంపియన్షిప్ పోటీలు జరిగాయి. ఖోఖో పోటీల్లో శ్రీకాకుళం జిల్లా ఛాంపియన్షిప్ సాధించింది. ఈ జట్టులో ఇచ్చాపురం మున్సిపాలిటీకి చెందిన 7 బాలికలు, మండలంలోని బూర్జపాడు పాఠశాలకు చెందిన 2 బాలికలు ఉన్నారు. ఇచ్చాపురం పీటీ సంఘం ఆధ్వర్యంలో బాలికలను సన్మానించే కార్యక్రమం మున్సిపల్ బాలిక ఉన్నత పాఠశాలలో గురువారం నిర్వహించారు.
ఇన్ఫ్యాక్ట్ చెప్పాలని అంటే వాళ్ళ పిల్లలు సక్సెస్ అవ్వడం కంటే, వాళ్ళ దగ్గర వాళ్ళ సొంత పిల్లలు సక్సెస్ అవ్వడం కంటే వాళ్ళ దగ్గర విద్య నేర్చిన పిల్లలు సక్సెస్ అయినప్పుడు టీచర్ ఎక్కువ సంతోషపడతాడు. ఇది ఒక వాస్తవం అంతే. అండ్ ఈ కార్యక్రమానికి ఎంకరేజ్ చేస్తున్న ఈ టౌన్లో ఉన్న what ever sponsors, దాతలు కానివ్వండి, ఈ ఖోఖో బాడీలో ఉన్న మెంబర్స్ కానీ, వివిధ స్థాయిలో ఉన్నారు కానీ, ముఖ్యంగా కౌన్సిలర్ జగన్ కానివ్వండి, అండ్ ఈ స్కూల్ టీచర్స్ హెచ్ఎం గారు కానివ్వండి, కృష్ణయ్య గారు రోజు అక్కడ ఆడుతూ ఉంటారు. నేను వాళ్ళని ఎప్పుడు డిస్టర్బ్ చేయను, నా పని ఏదో నేను చేసుకుంటాను. బట్ ఈ కీప్ డూయింగ్, ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంది. I think మీరు ఆ రోజు పార్టిసిపేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఫోటో దిగామనుకున్నాను. మీరు మెడల్ ఒకటే కాదు, ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీ కెరీర్కి కూడా ఉపయోగపడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకనంటే మీ అకాడమిక్స్ కొంత సైడ్ అవుతాయి, ఎంత లేదన్నా కూడా మీ చదువు కాస్త మీన్స్ తక్కువ టైం ఇవ్వగలుగుతారు. కాబట్టి గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీకు ఏదో ఒక విధంగా జీవితంలో ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను. మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈ వయసులో మీరు చేస్తున్న ఈ ఫిజికల్ ఎక్సర్సైజ్, ఈ రన్నింగ్ ఇవన్నీ కూడా మీకు తెలియదు, లాంగ్ టర్మ్ చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అది 40-45 సంవత్సరాలు అయిన తర్వాత నెమ్మదిగా అర్థమవుతుంది. ఎందుకనంటే నాకు ఒక ఆట ఒక గేమ్ ఏది రాదు. ఆయన నాకు పోటీలో quiz competition, debates, group discussions participate చేస్తే ప్రైజ్ గ్యారంటీ, ఏదైనా కూడా. అలా I wish CA గారు వస్తున్నారు.